బాగా గమనించండి, ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించిన పాజిటివ్ని నెగిటివ్ని నిన్న మాట్లాడినాం. ఆమె వస్తుంది, she is coming అన్న, ఆమె రావట్లేదు, she is not coming అన్న, మనం మాట్లాడుతప్పుడు జరుగుతున్న, బాగా గమనించండి, మనం మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్నా జరగని, మనం మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్న పనుల్ని జరగని పనుల్ని రెండింటిని కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో చెప్పాలి. మనం ఇప్పుడు మాట్లాడుతున్నాము, ఆమె వస్తుంది, she is coming అంటున్నా. నేను మాట్లాడుతున్నాను, అతను రావట్లేదు, he is not coming అన్న. The actions which are happening at the time of speaking, the actions which are not happening at the time of speaking, రెండు కూడా both comes under present continuous. ఇప్పుడు నేను టీచ్ చేస్తున్నాను, మీరు వింటున్నారు. I am teaching, you are listening now. నేను మీతో పంచుకుంటున్నాను, I am sharing my knowledge, మీరు అందుకుంటున్నారు, you are receiving. మనం మాట్లాడేటప్పుడు జరుగుతున్న పనులన్నీ కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో, మాట్లాడినప్పుడు జరుగుతున్న పనులన్నీ కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో గత క్లాస్లో మనం డిస్కస్ చేసాం. బట్ ఈ రోజు క్లాస్లో ఏంటంటే ఇంగ్లీష్లో మనం ప్రశ్నించడం ఎట్లా, ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఫామ్ని ఎలా తయారు చేస్తామో ఈరోజు క్లాస్లో ఒకసారి గమనిద్దాం. Let's see the ఆమె చూస్తూ ఉంది, ఆమె గమనిస్తూ ఉంది, అబ్జర్వింగ్ అన్న. ఆమె గమనిస్తూ ఉందంటే she is observing. Sir ఆమె గమనిస్తుంది sir, she is observing a lots. Question చేయండి, దాన్ని క్వశ్చన్ చేయాలి సార్ అంటే వెరీ సింపుల్. సబ్జెక్ట్ని హెల్పింగ్ వర్బ్ని రెండు మార్చండి. Is she observing నా? Excuse me, is she observing well? బాగా గమనిస్తుందా? Is she observing well? Yes. Question చేయండి, ఆమె గమనిస్తుందా? Is she observing? Is she observing my dears? ఆమె గమనిస్తుందా ఇప్పుడు? ఓ my God, ఎందుకు గమనిస్తుంది? Why is she observing? నేను మీకు జోక్ చేస్తున్నా. హలో, నేను మీతో జోక్ చేస్తున్నా. I am joking. నేను మీతో జోక్ చేస్తున్నా. I am joking with you. బాగా గమనించండి, నేను జోక్ చేస్తున్నానంటే I am joking. మీతో నేను జోక్ చేస్తున్నానా? మీతో నేను జోక్ చేస్తున్నానా? హలో, నేను జోక్ చేస్తున్నానా మీతో అన్నప్పుడు నేను జోక్ చేస్తున్నానంటే I am joking. Question చేయాలంటే ఈ రెండు ప్లేస్లు మార్చండి. Am I joking with you? Am I joking? Excuse me, am I joking with you my dears? Am I joking? Then why are laughing? క్లాస్లో టీచర్ చెప్తుంటాడు, పిల్లలు మాట్లాడుతుంటారు, నవ్వుకుంటారు. టీచర్ అంటారు, am I joking with you అన్నాడు. No sir. Then why are laughing? Why are you laughing? Am I joking? No, I'm not. Then why are laughing అంటారు. వాళ్ళు నవ్వుతున్నారంటే they are laughing. వారు నవ్వుతున్నారు sir, they are laughing a lot sir in the class. వారు నవ్వుతున్నారంటే they are laughing. వాళ్ళు నవ్వుతున్నారా? Are they laughing? Are they laughing? రెండు మార్చండి, సబ్జెక్టు హెల్పింగ్ వర్బ్ మార్చండి. Are they laughing నా? Are they laughing? ఎందుకు నవ్వుతున్నారు sir? Why are they laughing that? Why are they laughing the class? బాగా సబ్జెక్ట్ని హెల్పింగ్ వర్బ్ రెండుని మారిస్తే క్వశ్చన్స్ అద్భుతంగా ఫామ్ అవుతుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ I show you.
బాగా గమనించండి. నేర్చుకుంటున్నా అంటారు. ఇంకో క్వశ్చన్ చూద్దాం. సార్ నేను బాగా నేర్చుకుంటున్నా, I'm learning, I'm learning a lot. నేను బాగా నేర్చుకుంటున్నా, I'm learning. దీన్ని క్వశ్చన్ చేద్దాం. బాగా నేర్చుకుంటున్నానా? ఏమో నేను బాగా నేర్చుకుంటున్నానా? బాగా నేర్చుకుంటున్నానా? I'm learning. బాగా నేర్చుకుంటున్నానా సార్? Am I learning? ఈ రెండు మార్చండి, మార్చితే ఏమవుతుంది? Am I learning well mister? Am I learning well? Yes, you are learning very well sir. నేను బాగా మంచిగా ఫాలో అవుతున్నా, I'm following nicely, I'm following really nicely. నేను ఫాలో అవుతున్నా, I'm following nicely. Am I following? Am I following you that? No, I'm not following you, right? Let us understand. నేను మీ జీవితంతో ఫైట్ చేస్తున్నా sir. I'm fighting with a life. నేను జీవితంతో ఫైట్ చేస్తున్నాను sir. I am fighting, I am fighting with life. నేను జీవితంతో ఫైట్ చేస్తున్నాను. I'm fighting with a life. ప్రశ్నించండి, am I fighting with a life my dears? Am I fighting? రెండు మార్చండి, రెండు మార్చితే అయిపోయా. Am I fighting? Am I fighting with a life? Tell me, ఎందుకు ఫైట్ చేస్తున్నాను? Why am I fighting? Because of you only. That why am I fighting with you? Why am fighting with the life? Because of for the family. Why am fighting this? Because of family that I'm fighting, my dears. నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నా, వారు మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు sir. They are asking us, they are asking. వారు అడుగుతున్నారు అంటే they are asking. Question చేయండి, వాళ్ళు అడుగుతున్నారు, అదే ఆస్కింగ్. బాగా అడుగుతున్నారు, అదే ఆస్కింగ్ నైస్లీ. ఆమె చాలా మంచిగా చదువుతుంది సార్, మంచి పాప, బాగా చదువుతుంది, బాగా చదువుతుంది, మంచి పాప. She is studying well, she is studying well, she is studying well. ఆమె బాగా చదువుతుంది. She studying well, so she studying well. Is she studying well? Is she studying well? బాగా చదువుతుందా? Is she studying well? ఎలా చదువుతుంది? How is she studying? How is she studying? She studying very well sir. Actually this నేను ఎగ్జామ్స్ చాలా బాగా రాస్తున్నాను. I'm writing exams well, I am writing well, I am writing well my dears. బాగా రాస్తున్నాను.